మోడీ మోడీ బిజెపి మోడీ బీజేపీ సోదరు సోదరి ఉన్నారా మీ అందరికీ తెలుసు దేశవ్యాప్తంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా రాహుల్ గాంధీ గారి మీనా సోనియా గాంధీ గారి మీనా బీజేపీ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలతోటి వాళ్ళిద్దరి మీనా అలాగే పార్టీ నాయకులు మరి అనేక మంది మీనా సిబిఐ చార్జ్షీట్లు దాఖలు చేస్తున్నారని విషయాన్ని అన్ని రాష్ట్రాల్లో అన్ని జిల్లాల్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ మరి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు ఎందుకంటే బీజేపీ ఈ పది సంవత్సరాల మోడీ పాలనలో అభివృద్ధి సంక్షేమాలు లేవు అని ఎవరైతే ప్రశ్నిస్తారో మోడీని ఎవరైతే ప్రశ్నిస్తారో వ్యతిరేకిస్తారో వారి కూడా అక్రమంగా కేసులు బాగా ఉన్నారు ఇది చాలా దుర్మార్గం చూపిస్తారయ్యా ఉన్నారు మోడీని ప్రశ్నిస్తే పార్లమెంట్లో రాహుల్ గాంధీ గారి ఉపయోగ పార్లమెంట్ సభ్యత్వాన్ని చేస్తూ ఉన్నారు ఒక ఖాళీ చేయిస్తా ఉన్నారు మనం చూస్తా ఉన్న అనేక మంది కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ముఖ్యమంత్రుల మీద ఈరోజు ఈడీని కల్పించుకొలిపి జైలు చూపించేటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం ఎంతకైతే ఉన్నదే పడుతూ ఉన్నాం ప్రశ్నించే గుర్తుకుల్ని ఈరోజు ముందుకు నిన్నటువంటి పరిస్థితులు వస్తా ఉన్నాయి దుర్మార్గమైనటువంటి చర్య దీనికి మోడీ అమిత్ షా మరి రాహుల్ గాంధీ గారికి కాంగ్రెస్ పార్టీకి సోనియా గాంధీ గారికి మరి వాళ్ళు క్షమాపణ చెప్పాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం మీరు అనుకుంటా ఉన్నారేమో మోడీ ఇది కాంగ్రెస్ పార్టీ మీ ముడుతూకులకి భయపడేటువంటి పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ దీన్ని దృష్టిలో పెట్టుకోండి తెల్లదూరు తరిమి పట్టినటువంటి పార్టీ ఇది కాంగ్రెస్ పార్టీ మీ ఉత్తమం నువ్వు ఆలోచించుకో మరో స్వాతంత్ర ఉద్యమం ఈ రోజు కాంగ్రెస్ పార్టీ తీసుకురాపోతూ ఉంది ఆ రోజు తెల్లదొరలు వ్యతిరం కోసం తెల్లదొరలని దేశ శాంత్రును ఈ యొక్క దేశం నుంచి పారుగొనడం కోసం ఈ యొక్క బ్రిటిష్ రాష్ట్ర శుభ్రాల నుంచి భరతమాతని ముక్తి చేయడం కోసం ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఆచరణలో ఉత్తమం చేశాం ఈరోజు ఈ యొక్క మోడీ అమిత్ షా నియంతృత్వ పాలనకు వ్యతిరేకంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ సందర్భంగా ఉన్నాం మరొక స్వాతంత్ర ఉద్యమాన్ని మేము తీసుకురాబోతా ఉన్నాము ఇలాంటి ద్రోహుల వల్ల ఈ దేశంలో మతోన్మాదం పేర్కొంటే కులోన్మాదం పేర్కొంటే ఈరోజు హిందువులు ముస్లింలు ఐక్యత ఈ రాష్ట్రంలో ఈ దేశంలో కూడా తత్పాది వ్యక్తి కొడుతున్నటువంటి మోడీని ఈ దేశం నుంచి భారతంలో కాంగ్రెస్ పార్టీ అంత పక్కన ప్రజా స్థాయి గురించి కూడా వీళ్ళందర్భంగా తెలియజేస్తో ఈ యొక్క ఉద్యమానికి ఆశీర్వహేదీ అందరు కూడా ప్రజాస్వామి వారు అందరూ కూడా సహకరించాలని చెప్పి మీ గరపనే తెలియజేస్తో నడవ తీసుకుంటా ఉన్న వర్తి లాలి కాంగ్రెస్ పార్టీ వర్తి లాలి కాంగ్రెస్ పార్టీ మొర్కి లాలి ಇದು ಒಂದೋಲು ನಗರಾಧ್ಯಕ್ಷರೂ ಶ್ರೀಮತಿ ನಾಗಲಕ್ಷ್ಮಿ ಗಾರು ತರ್ತ ಕೃಷ್ಣಾರೆಡ್ಡಿ ಗಾರ